ప్రేక్షకులకు నమస్తే. టూ డేస్ బ్యాక్ అనుకుంటాను ప్రేక్షకులు, రాజమౌళి గారు వారణాసి అని ఒక సినిమా తీస్తున్నారు, మనకందరికీ తెలిసిందే. దాని ట్రైలర్ని లాంచ్ చేశారు రామోజీ ఫిల్మ్ సిటీలో. అయితే లాంచ్ చేసేటప్పుడు కొంచెం టెక్నికల్ గ్లిచ్ వచ్చింది. అంటే ఏదైతే స్క్రీన్ మీద చేస్తారో అది ఫ్రీజ్ అయిపోయింది. అంటే రకరకాల టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి. వచ్చినప్పుడు ఆయన కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లని మనం కొంచెం విందాం ప్రేక్షకులు, ఎందుకంటే ఆయన ఏమన్నాడో చూసుకుంటే అప్పుడు దీని గురించి మనం మాట్లాడొచ్చు. సో ఆ వీడియో నేను ప్లే చేస్తాను ప్రేక్షకులు.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. ఆ నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. ఆ మా ఆవిడకి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం.
సో ఇక్కడ ఈయన కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. అదేంటంటే నేను నాస్తికుడిని అని. ప్రేక్షకులు, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే నాస్తికుడు అంటే ఎవరు అనేది మనం ఫస్ట్ డిఫైన్ చేసుకోవాలి. నా అస్థి అంటే అస్తిత్వం లేదు. ఏది లేదు అంటే దేవుడి అస్తిత్వం లేదు అని నమ్మేవాడు. ఇక్కడ మనకు వచ్చే పెద్ద డౌట్ ఏంటంటే, మరి నాస్తికుడని చెప్పుకున్న రాజమౌళి గారు హిందూ దేవుళ్ళ పేర్లు చెప్పుకొని వాళ్ళ క్యారెక్టర్లని వాడుకొని సినిమాలు ఎందుకు తీస్తున్నాడు? నమ్మడు కదా. నమ్మనప్పుడు సినిమాలు తీయడం ఎందుకు? ఇది ఫస్ట్ డౌట్ రావాలి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఈయన దేవుణ్ణి నమ్మడు, కానీ వాళ్ళ మీద సినిమాలు తీసుకొని వ్యాపారం చేసుకుంటాడు. చా చాలా గ్రేట్ అండి మీరు, మీ అంత గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. సరే, మీరు నాస్తికులు అన్న అన్నారు కదా, మరి హిందూ దేవుళ్ళని నమ్మరు, క్రిస్టియానిటీలో చెప్పబడిన వాళ్ళని, ఇస్లాంలో చెప్పబడిన వాళ్ళని వీళ్ళందరినీ కూడా నమ్మరా? ఆ మాట కూడా చెప్పాలి మీరు. నేను నాస్తికుడిని, నేను ఏ దేవుణ్ణి నమ్మను అని స్టేట్మెంట్ ఇవ్వాలి. అలాంటిది ఇచ్చినట్లేదు. సరే, ఈయన చాలా కష్టపడుతున్నాడు, మంచి డైరెక్టరు, మంచి సినిమాలు తీస్తాడు, అంతకుముందు కూడా గొప్ప గొప్ప సినిమాలు తీశాడు, ఒప్పుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఈయన ఎక్కడో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతానని చెప్పినట్టు నేను విన్నాను. ఎగ్జాక్ట్లీ నేను ఆ వీడియో చూడలేదు.
సరేనండి, ఇప్పుడు మీకు టెక్నికల్ గ్లిచెస్ వచ్చాయి. ట్రైలర్ మీరు రిలీజ్ చేసేయాలనుకున్నారు, టెక్నికల్ గ్లిచెస్ వచ్చాయి. ఓకే, ఈ టెక్నికల్ గ్లిచెస్ రావడానికి కారణం స్వామి హనుమనా? ఆయన కాదు. ఇది మీరు చేసుకున్న కర్మ సిద్ధాంతం. అంటే మీ కర్మ సిద్ధాంతము ఏదో అన్ అన్సీన్ ఫోర్సెస్ వచ్చాయి, ఆ ట్రైలర్ రిలీజ్ కాలేదు. ఇన్ఫ్యాక్ట్ వేరే వాళ్ళు ఆన్లైన్లో కొందరు మీకంటే ముందే రిలీజ్ చేసేశారు అనే మాటలు కూడా వస్తున్నాయి. అంటే ఏదో ఫోర్స్ ఉంది, ఏదో ఆటంకం ఉంది, అది ఆపింది. మీరు నాస్తికులు కాబట్టి అది చేసింది స్వామి హనుమ కాదు. నెక్స్ట్, సరే మీ తండ్రి గారు ఉన్నారు, మీ భార్య గారు ఉన్నారు, వాళ్ళు హనుమంతుని నమ్ముతున్నారా లేదంటే ఇష్టపడతారా, ఇది మనకు తెలియదు, దాని సంగతి పక్కన పెడదాం. మీరు నమ్మనప్పుడు స్వామి హనుమ మీద కోపం ఎందుకు వచ్చింది మీకు? మీరు నమ్మనే నమ్మరు కదా. అసలు దేవుడు ఉన్నట్టు నమ్మని మీకు స్వామి హనుమ మీద కోపం ఎందుకు వచ్చింది? ఇది రెండో పాయింట్ అండి. సో వీళ్ళ డబుల్ స్టాండర్డ్ చూడండి ప్రేక్షకులు. ఒక పక్కనేమో నాస్తికుడు, దేవుణ్ణి నమ్మడు, కానీ దేవుళ్ళ మీద సినిమాలు తీసి వ్యాపారం చేసుకుంటాడు. టెక్నికల్ గ్లిచెస్ వస్తే మళ్ళీ అదే దేవుణ్ణి బ్లేమ్ చేస్తాడు. అంటే మీకు ఏమన్నా అర్థమవుతుందా? ఈయన మాట్లాడిన మాటలలోనే ఎంత కాంట్రడిక్షన్ ఉందో మీకు అర్థమైందా? సో ఇలా ఉంటారు. సరే, ఇంకో పాయింట్ కూడా మనం ఆలోచిద్దామండి. సరేనండి, ఈయన నాస్తికుడని ఎందుకు చెప్పుకుంటున్నాడు? దీనికి నాకు కొన్ని కారణాలు కనిపించాయి. ఒక కారణం ఏంటంటే, నేను హిందువుని అని చెప్పుకుంటే బహుశా వేరే మతం వాళ్ళు ఎవరైతే సినిమా ఫీల్డ్లో ఉన్నారో, లేకుంటే ఈయన సినిమాలు చూస్తారో వాళ్ళు బహుశా ఈయనతో చిన్నబుచ్చుకుంటారేమో, లేకుంటే ఆయనకు ఏమన్నా ఇబ్బందులు వస్తాయేమో టెక్నికల్ పరంగా. అంటే నేను హిందువుని, నేను స్ట్రాంగ్ హిందువుని, నేను హిందూ దేవుళ్ళని నమ్ముతానంటే అంటే దీని అర్థం వేరే మతాల్లో ఉన్న దేవుళ్ళని ఈయన నమ్మడేమో అని వాళ్ళ నుంచి బ్యాక్లాష్ వస్తుంది అని బహుశా ఇలా నాస్తికుడనే నాటకాలు ఆడుతున్నాడేమో. ఇది ఒకటో కారణం. ఇంకా రెండో కారణం జనరల్గా ఏంటంటే, ఈ ఎడ్యుకేటెడ్ ఉన్నోళ్ళు అంటే కొంచెం తెలివి ఉందని, నాకు కొంచెం సమాజంలో బాగా పేరున్న వాళ్ళు జనరల్గా ఏం చేస్తుంటారంటే, ఇది స్టాండర్డ్గా నేను నాస్తికున్నాన్ని అని చెప్పుకుంటారు.
ప్రీవియస్గా నేను కూడా అలా చెప్పుకున్నానండి. బట్ నేను ఎప్పుడైతే రీసెర్చ్ చేశానో, అనలైజ్ చేశానో, అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే సనాతనం మాత్రమే కరెక్ట్, వేరేది కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు ఓపెన్గా ఇస్తాను. నాలాగా రాజమౌళి గారు ఓపెన్గా ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వగలరా? ఆయన చేసిన రీసెర్చ్ ఏంటి? ఏ రీసెర్చ్ చేయలేదండి. ఈవెన్ నేను అనుకోవడం, ఈయన భగవద్గీత కూడా చదివి ఉండడు, నాకు తెలిసి భగవద్గీత కూడా చదివి ఉండడు. సో భగవద్గీతనే చదువని ఈయన నేను నాస్తికుడిని ఏ దాంతో చెప్పుకుంటాడు? అసలు నువ్వు ఏ రీసెర్చే చేయలేదు కదయ్యా, నేను నాస్తికుడిని ఎలా చెప్పుకుంటావు without doing any research? So ఇది అంతా ఇక డబుల్ స్టాండర్డ్ అండి. ఇదంతా కూడా ఈ సెక్యులర్ అనే నాటకాలు ఆడడం ఈ ఇదన్నీ మనకు కనిపిస్తుంది. బట్ ఒకటే ఏంటంటే, స్వామి హనుమ వచ్చి ఈ టెక్నికల్ గ్లిచెస్ వచ్చాయని నీకు హెల్ప్ చేయాల్సిన అవసరం ఆయనకు లేదు. ఎందుకంటే నువ్వు ఏ కర్మల్ని చేశావో ఆ కర్మల్ని నువ్వు అనుభవించాల్సి వస్తుంది. సరే, మరి దేవుడు లేడు అని నమ్మే తమరు, దేవుడు లేడు అని నమ్మే తమరు ఇంక దేవుణ్ణి దూషించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నాస్తికుడు కాబట్టి దేవుణ్ణి కూడా అధిగమించి ఈ టెక్నికల్ ఇష్యూస్ని నువ్వు సరిచేయగలను అనుకున్నప్పుడు అసలు కంప్లైనే లేదు అక్కడ. కానీ కంప్లైంట్ చేస్తూ నేను నాస్తికుడని చెప్పుకోవడం మాత్రం ఇది ఒక రకంగా చూస్తే రాజమౌళి గారు, నేను ఓపెన్గా చెప్తున్నాను, ఇది దివాలా కోరుతనం అండి. నే నేను మీకు ఏం అడ్వైజ్ ఇస్తానంటే, ఇలాంటి దివాలో దివాలా కోరతనం చేయకండి సార్, బాగోదు. నేను నాస్తికున్నాను చెప్పుకొని మరీ మళ్ళీ అదే దేవుణ్ణి బ్లేమ్ చేయడం అనేది ఉంది కదా, ఇది చాలా లో స్టాండర్డ్ ఆర్గ్యుమెంట్ అవుతుంది. సో ప్రేక్షకులు, దీని గురించి మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం.